హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టూ డేస్ బ్యాక్ అది మేము కొర్రమీనలు అవి పట్టాం కదా, మా తమ్ముడు కొర్రమీనలు పట్టాడు కదా. ఇప్పుడు వాటిని ఫ్రై చేద్దామని అవుట్డోర్కి వచ్చాం అనమాట. తమ్ముడు అట్లా పొయ్యి రెడీ చేస్తున్నాడు. అరిటాకులు కూడా తెచ్చాం. దాని అవి దేనికంటే ఫాయిల్ బేకింగ్ కోసం, అంటే అల్యూమినియం పేపర్లో ఈ చేపలు అవి చుట్టి వండుదాం కదా అని చెప్పేసి అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, ఆ పొయ్యి పొయ్యిలో పెట్టడానికి కట్టెలు అవి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాటిని మేము ప్లాన్ చేసి సరదాగా, ఇది మామూలుగా ప్రొఫెషన్ అయితే కాదు ఫ్రెండ్స్, మామూలుగా సరదాగా అని వచ్చాము అలాగా. అయితే అదిగో చూడండి, పొయ్యి రెడీ చేశాడు మావాడు. ఇంకా బామ్మర్ది అవుతాడు, ఈడు బామ్మర్దే మాకు. <laughs> ఒక్కొక్కరు ప్రిపేర్ చేస్తున్నారు. ఈ మంట పెట్టడానికి పేపర్ అది రెడీ చేసి చేస్తున్నాడు. అదిగో పుల్ల వెలిగించి పొయ్యి వెలిగిస్తున్నాడు. దాని మీద కళాయి పెట్టాడు. ఓకే, ఏం చేస్తాడో చూద్దాం. పామాయిల్ తీసుకొచ్చాడు మావాడు. పామాయిల్ సరిపోతుందిరా అని పామాయిల్ తీసుకొచ్చాడు, వేస్తున్నాడు. ఓకే, కాసేపు చూడండి, నా కామెంటరీ ఆపేస్తున్నాను, మ్యూజిక్ పెడతాను, అలాగా వీడియో చూడండి. ముందుగానే మేము మసాలా, కారం అన్నీ సాల్ట్ అన్నీ కలుపుకొని రెడీ చేసుకున్న కొరమైన ముక్కలు అయ్యి, అందులో కొరమైన ముక్కలు ఎక్కువైతే ఉన్నాయి. ఒక పక్క చూస్తున్నారు కదా, అవేమో మా గొరకలు అంటాము. గొరకలకి తోలు తీసేసి ఉంచామన్నమాట. ఇక ఫ్రై చేస్తున్నాడు. ఇంకా నూనె ఇంకా సరిగ్గా కాగలేదని చెక్ చేసుకొని ఇప్పుడు వేస్తున్నాడు మళ్ళీ. <laughs> చూడండి చూడండి, అవి ఫ్రై చేస్తుండగా ఆగిపోతే మా వాడు చూడండి, ఒక ఇంజనీర్ వచ్చాడు మళ్ళీ. వాటర్ బాటిల్ని కట్ చేసి దాన్ని ఏదో పొగ ఊదుకోవడానికి గొట్టంలా తయారు చేశాడు. మామూలుగా ఉండదు మరి మనోడితో, ఏదన్నా సరే క్రియేటివ్ అనమాట. చూడండి, వాళ్ళిద్దరు చెప్పుకొని మురిసిపోతున్నారు, ఏదో పెద్ద గొప్ప ఏదో కనిపెట్టేసినట్టు ఇద్దరుని.
కొన్ని చేపలను మా వాడు డీప్ ఫ్రై చేస్తున్నాడు కదా ఆయిల్లో. అయితే ఇంకా బామ్మర్ది తమ్ముడు కలిపి అరిటాకుల్లో కొన్ని చేపలను చుట్టి వాటిని అల్యూమినియం ఫాయిల్లో పెట్టి కాలుద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారనమాట. అందుకని దానికి కట్టడానికి తాడు లేదంటే ఇదిగో మళ్ళీ ఇంజనీర్ బయటకు వచ్చాడు. అరిటాకుకి కట్ చేసిన దాంతోనే దాన్ని తాడులాగా తీసి దాన్ని కట్టడానికి కట్ చేస్తున్నాడు అనమాట మా ఇంజనీర్. చూసుకోండి మరి ఎలా ఉంటుందో. ఇదిగో ఫాయిల్ తీసాడు, చేపలు వేసాడు, చుట్టి మంటలో వేయడానికి ఇంకా ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. చూడండి, అల్యూమినియం పేపర్లో చేపలు పెట్టి పక్కన పెట్టాడు. ఇప్పుడు ఇదిగో ఆ పొయ్యిలో దాన్ని వేయడానికి బామ్మర్ది పక్కనే ఇంకో పొయ్యి రెడీ చేశాడు అనమాట. బాగా మంట పెడుతున్నాడు, బాగా కాలాలని. అయితే మేము ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, ఎలా వస్తుందో ఏంటో అన్న డౌట్తో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో. మీరు లాస్ట్లో ఈ వీడియో ఎండింగ్లో ఉంటుందో చూడండి ఎలా వచ్చింది అన్నది. పెట్టాడు, మొత్తం పొగ పెట్టాడు, దానికి మంట పిల్లలు బాగా.
సో ఇది ఫ్రెండ్స్, thanks.